పట్టుకో.
సొక్క
ఆ, అది పట్టుకోండి. ఇది పట్టుకో, ఇది పట్టుకో.
నువ్వు ఇది పట్టుకో సీను, నువ్వు ఇది పట్టుకో.
అన్న
అట్లా తిరిగితే అసలు పోతే
ఆ, అన్న స్టార్ట్ చేయి. ఆగండి.
తెలంగాణ ప్రజలకు జై భీమ్. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం తోడేళ్లగూడెం గ్రామంలో కొంతమంది ఎస్సీ యువకులు ఈ మొహరం పర్వదినాన్ని, అంటే మొహరం రోజుల సందర్భంగా ఈ విలేజ్లో కొన్ని ఉత్సవాలు జరుగుతాయి. అక్కడ డప్పు కొట్టడానికి వెళ్ళి డప్పు కొడతా ఉన్న క్రమంలో బీసీ సామాజిక వర్గం, ముదిరాజు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కొంతమంది యువకులు ఈ యువకుల పైన విచక్షణ రహితంగా అడ్డు అదుపు లేకుండా ఆ డప్పు కొడుతున్నటువంటి ఎస్సీ యువకుల మీద విచక్షణ రహితంగా దాడి చేయడం జరిగింది. ఈ దాడిని మేము బహుజన్ సమాజ్ పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ దాడి ఇక్కడ మన భారతదేశంలో అనేక రకాలమైన చట్టాలు ఉన్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి, అయినా కానీ ఈ ఎస్సీ ఎస్టీల మీద దాడులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. మిత్రులారా, నేను ఒకటే చెప్తున్నా, ఈ ఎవరైతే ఎస్సీ ఈ మీద దాడి చేసిర్రో వాళ్ళని చట్టపరమైన శిక్షించాలి. అదేవిధంగా అయితే ఇక్కడ మహిళలని కూడా చూడకుండా వాళ్ళ భర్తలని కొడుతుంటే కొంతమంది భార్యలు అడ్డుపోతే వాళ్ళని కూడా ఒక సాటి మహిళలు అని చూడుకోకుండా కూడా వాళ్ళని వివస్త్రగా గురి చేసి వాళ్ళ బట్టలు చింపుతూ పిడిగుద్దులు గుద్దుతూ అనేక రకాలైనటువంటి గాయాలకు గురి చేయడం జరిగింది. ఎవరైతే ఈ బాధితులు అయితే ఉన్నారో వాళ్ళకి ప్రభుత్వము అండగా ఉండాలి. ఎవరైతే ఈ దాడి చేసిర్రో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కూడా నమోదు చేయాలని మేము బహుజన్ సమాజ్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఈ ఎందుకంటే ఈ గ్రామంలో గత నాలుగు నెలల కాలంలో కూడా ఐదు అట్రాసిటీలు జరగడం జరిగింది. అయినా కానీ ఈ ఎస్సీల మీద నిరంతరం జరుగుతున్నా కానీ ఇక్కడ పాలకులు ఏం చేస్తారో అనేది నాకైతే అర్థం కావట్లేదు. పోలీస్ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉంది, వీళ్ళకి న్యాయం చేస్తారని, ఎవరైతే దాడి చేసిరో వాళ్ళని చట్టపరమైన శిక్షిస్తారని తెలియజేస్తూ ఎల్ విజయకాంత్, బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా నాయకులు. జై భీమ్.
ఆ అబ్బాయిని కూడా కింద పడేసి తొక్కారు బాగా.
కత్తులు కూడా.
ఆ అంటే వాళ్ళు ఎగరడానికి తెచ్చుకుంటారండి, ఎగరడానికి తెచ్చుకుంటారు ఇంత పెద్ద బార్లే అలా.